నవాజుద్దీన్ అన్న క్యారెక్టర్ ఒక్కరితోటి బూస్టింగ్ ఇచ్చిండు మా అమ్మ. जो बोलते वो नहीं बोलते, वो बोलने के वो जो बोलने के लिए ट्राई कर रहा हूँ मगर कुछ भी नहीं बोल रहा हूँ, वैसा है मामा। सिनेमा the best है, अच्छा है, सुपर है, సూపర్ జబర్దస్త్ పక్కా నుంచి ఉంటుంది సినిమా, బాగుంది.
అన్ని యాక్షన్ ఎలిమెంట్స్ ఎక్కువ.
యాక్షన్ ఉంటుంది భయ్యా. ఇప్పుడు బిడ్డని వండన తిట్టనికి వస్తేనే మనమే ఇంటి ముంగటనే కొట్లాడడానికి పోమా? ఇది కూడా అంతే మరి. పెద్ద రిస్క్ కాబట్టి దాని తగ్గట్టు బడ్జెట్ ఉంటుంది, దాని తగ్గట్టు రిస్కులు ఉంటాయి, దాని తగ్గట్టు కొట్లాడాల్సి వస్తుంది. కాబట్టి యాక్షన్ సెంటిమెంట్ యాక్షన్ ఉంటుంది, యాక్షన్ విత్ సెంటిమెంట్ మొత్తం అన్నీ అన్నీ కలిసినాయి, బాగుంది భయ్యా. కామెడీ ఆడియన్స్ అని చెప్పడానికి లేదు కానీ కామెడీ అట్లా లేదు. కామెడీ గురించి అయితే ఎక్స్పెక్ట్ చేయకండి. హనుమాన్ మూవీకి వెళ్ళండి, ఫ్యామిలీకి నచ్చుతుంది మామ. ఫ్యామిలీ ప్రతి ఒక్కరికి నచ్చుతుంది మామ, నచ్చదు అన్న క్వశ్చన్ లేదు మామ. That's it. అది సినిమా సూపర్. రేటింగ్ बोलने को नहीं है भैया, रेटिंग बोलने को नहीं है. Thanks.
Cinema అయితే వేరే లెవెల్ అనిపించింది. ఒక మంచి పవర్ఫుల్ యాక్షన్ థ్రిల్లింగ్ సినిమా అన్న ఇదైతే నెక్స్ట్ లెవెల్ ఉంది. వెంకీ గారి లుక్స్ కానీ, స్టైల్స్ కానీ, డైలాగ్స్ కానీ అంతా వేరే లెవెల్ ఉంది. ఫైటింగ్ సీన్స్ అన్న, ఫైటింగ్ సీన్స్ అయితే మామూలుగా లేవన్న. ఫైటింగ్ సీన్స్ ఇరిగా తీసేసిండు. ఫైటింగ్ సీన్స్ అయితే నిజంగా కొన్ని కొన్ని ఫైటింగ్ సీన్స్ రియలిస్టిక్గా అనిపించింది, కొన్ని కొన్ని సర్కాస్టిక్గా అనిపించింది అన్న. అంటే గన్ను నుంచి ఇక్కడ బుల్లెట్ పెడితే కింద నుంచి రావడం ఏందన్న, ఇది మరీ సైకోయిజం కాకపోతే. నిజంగా ఎంత పేరు డైరెక్టర్ పేరు సైకో అయితే, మూవీలో హీరో పేరు సైకో అయితే ఇలాంటి సైకో ఫిలిం తీస్తారా? కానీ మన వెంకీ గారు అయితే ఒక మంచి మెసేజ్ ఇచ్చిందన్న. అంటే ఒక ప్రతి స్టూడెంట్ కానీ ప్రతి విద్యార్థి కానీ ఇప్పుడున్న ప్రతి ఒక్కరు ఇటు డ్రగ్స్ మాఫియా అంటే మొత్తం వీటికే పోతున్నారు. కానీ అలాంటిది అందరికీ చదువుకోండి, ఫస్ట్ చదువే ముఖ్యం అనేది ఒక మంచి మెసేజ్ ఇచ్చింది అన్న వెంకీ గారు అయితే. నాకు అది చాలా అంటే చాలా బాగా నచ్చింది. కానీ సంక్రాంతికి వచ్చే సినిమా కాదన్న. అంటే ఒక సంక్రాంతికి సినిమా రావాలంటే ఆటలు పాటలు డ్యాన్స్ ఎంటర్టైన్మెంట్ ఎంజాయ్ ఇవన్నీ ఉండాలి. కానీ అలాంటిది ఏముందన్న, జస్ట్ యాక్షన్స్ ఉన్నాయి కానీ అవేం తక్కువ అనిపించింది అన్న. వెంకటేష్ కామెడీ లేదన్న, ఆ మార్క్ లేదు. వెంకీ మామ అంటే ఉండాలి, కానీ వెంకీ గారిని ఇలాంటి ఫైటింగ్స్లో చూడడం హ్యాట్స్ ఆఫ్ అనిపించింది అన్న నాకైతే. ఓకే ఏ లేదన్న, కానీ చిన్నోడి కన్నా పెద్దోడు బాగా చేసిండు అన్న, అంతే, పెద్దోడే బెస్ట్. ఫైనల్ రేటింగ్ అంటే మనం ఎవరన్నా రేటింగ్ ఇవ్వడానికి అసలు రేటింగ్ ఇచ్చే సినిమానా అన్న, ఇది వేరే లెవెల్ ఉందన్న సినిమా అయితే. Thank you. బాగున్నాయి, నాకు నచ్చిందన్న. సెంటిమెంట్ ఉంది కానీ యాక్షన్ సీన్స్ దానికి మించున్నాయి. హీరోయిన్ యాక్టింగ్ కూడా బాగుందన్న. హీరోయిన్స్ కూడా ఇద్దరు హీరోయిన్స్ ఉన్నారు. చాలా బెన్ స్టోక్స్, అందరు సైంధవ్ సినిమా చూడండి, బెన్ స్టోక్స్ అనే డైలాగ్ పక్క గుర్తుండిపోతుంది, మీరు రాసి పెట్టుకోండి. బెన్ స్టోక్స్ సైంధవ్ సినిమా అందరు చూడండి అన్న. Thank you.